స్థానిక గద్వాల శాసనసభ్యులు అయినటువంటి ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి గారు మహిళా దినోత్సవ సందర్భంగా ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకోసమంటే ఈరోజు హాలిడే, మరి కాలేజ్ టీచర్స్ కానీ మిగతా స్టాఫ్ కానీ రారనే ఉద్దేశంతో నిన్ననే పెట్టడం జరిగింది. ఆ సందర్భంలో ఆయన సతీమణి అయినటువంటి శ్రీమతి బండ్ల జ్యోతి గారు ఒక బ్యానర్ వేయడం జరిగింది. ఆ బ్యానర్లో ఒకవైపు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఫోటో, మరొక వైపు స్థానిక నాగర్ కర్నూలు పార్లమెంటు సభ్యులైనటువంటి మల్లు రవి గారి ఫోటో వేస్తూ దానికి ముఖ్య అతిథిగా గౌరవ మంత్రులైనటువంటి జూపల్లి కృష్ణారావు కృష్ణారావు గారిని కూడా ఇన్వైట్ చేయడం జరిగింది. ఇది ఎట్లాంటి ప్రభుత్వ కార్యక్రమం కాన కానప్పటికీ ప్రత్యేకంగా వాళ్ళ ఒక ప్రైవేట్ కార్యక్రమం అది. ఆ ప్రైవేట్ కార్యక్రమానికి మంత్రి జూపల్లి గారు, కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించిన కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి మంత్రి జూపల్లి గారు రావడం జరిగింది. గత నెల ఇదే శాసనసభ్యులు నా ఫోటోని నా అనుమతి లేకుండా ఫ్లెక్సీలలో కాంగ్రెస్ సంబంధించినటువంటి వ్యక్తులతో వేస్తున్నారు, కాంగ్రెస్ బ్యానర్ల మీద వేస్తున్నారని కంప్లైంట్ చేసిన వ్యక్తి, అది మరి ఎవరు వేస్తున్నారో కూడా చెప్పకుండా సంతకం లేకుండా కంప్లైంట్ చేసినాడు. మళ్ళీ నిన్న ఆయన భార్య గారే ముఖ్యమంత్రి ఫోటో ఒకవైపు, ఎంపీ గారి ఫోటో ఒకవైపు వేస్తూ ఆ కార్యక్రమానికి మంత్రిని ఆహ్వానిస్తూ, ఎందుకోసమంటే ఇది అధికారిక కార్యక్రమం కాదు, ప్రభుత్వ కార్యక్రమం కాదు, ఒక అనఫీషియల్ ప్రోగ్రామ్ అయినప్పటికీ కూడా మంత్రి గారిని పిలిచింది. మరి మీ పార్టీ తరఫున చేయొచ్చు, మీరు ఏ పార్టీ నుంచి అయితే గెలుపొందినారో ఆ పార్టీ తరఫున చేయొచ్చు, ఆ పార్టీ అధ్యక్షుడి ఫోటో, పార్టీ అధ్యక్షుడిగా మీరు శాసనసభ్యుడిగా పార్టీ అధ్యక్షుడి ఫోటో వేసుకోవచ్చు. అట్లా ఏమి కూడా చేయలేదు. అంటే స్థానికంగా ప్రజలు ఎవరు గమనిస్తలేరనా, గమనించినా నన్నేమి ఎవరు చేయలేరనా, ప్రజలదేముంది, ఓట్లు వచ్చినప్పుడు మళ్ళీ వాళ్ళని మభ్యపెట్టి నా దగ్గర డబ్బు ఉంది, నా దగ్గర అధికారం ఉంది కాబట్టి నేను ఎట్లయినా కానీ ప్రజల్ని మభ్యపెట్టి మోసగించి ఓట్లు వేయించుకుంటాననే ధీమన. దీనికి స్థానిక శాసనసభ్యులైనటువంటి బండ్ల కృష్ణమోహన్ రెడ్డి గారు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉన్నది. మరి ఈరోజు ఎవరి మీద కంప్లైంట్ చేయాలా? మీ శ్రీమతి గారు మీ ఫోటో మీ అనుమతితోనే ముఖ్యమంత్రి గారి ఫోటో పక్కన, మరియు మంత్రి జూపల్లి గారి ఫోటో పక్కన, మరియు మల్లురవి గారి పక్కన మీ మీ శ్రీమతి గారు మీ ఫోటో వేశారా? మరి దీనికి కంప్లైంట్ చేయదలుచుకున్నారా? దీనికి సమాధానం చెప్పాలా? మంత్రి జూపల్లి గారు కూడా దీనికి సమాధానం చెప్పాలా? ఒకవైపు ఏమో ఆయన లేదు నేను బీఆర్ఎస్ లైన్ కొనసాగుతున్నానని చెప్పేసి సుప్రీంకోర్టుని తీర్పుని తప్పించుకోవడానికి మరి ఏదో ఒక ప్రయత్నం చేస్తున్నాడు. మరొక వైపు ఏమో మీరేమో మరి మీ శాసనసభ్యులు కానప్పటికీ, మీ పార్టీ శాసనసభ్యులు కానప్పటికీ ఒక ప్రైవేట్ కార్యక్రమానికి అధికారికంగా ఒక మంత్రి హోదా లోపల ఆయన ఇంటికి వెళ్తారు. ఇట్లాగే చేస్తే ప్రజలు కూడా మంత్రి గారిని కూడా నిలదీసే పరిస్థితి వస్తుంది. జోగులాంబ గద్వాల జిల్లా ప్రజలు కూడా నిలదీసే పరిస్థితి వస్తుంది. ఎందుకోసం అంటే ఇప్పటికే మా స్థానికంగా ఉన్నటువంటి మా ప్రజలు మా ఎమ్మెల్యే గారు ఏ పార్టీలో ఉన్నారో ఎక్కడ ఉన్నారో అర్థం కాని పరిస్థితి చాలా స్పష్టంగా కనిపిస్తా ఉన్నది. మరి నిన్నటి నిన్న మాజీ ముఖ్యమంత్రి వర్యులు బీఆర్ఎస్ రాష్ట్ర అధ్యక్షులైనటువంటి చంద్రశేఖరరావు గారు కూడా ఒక మీటింగ్ పెట్టుకున్నారు ఎమ్మెల్యేల గారితో, దానికి పోలేదు. మరి మీరు దీనికి సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది. కంప్లైంట్ చేసేది మీరే, మళ్ళీ మీరే కార్యక్రమాలు చేసేది మీరే, మళ్ళీ కాంగ్రెస్ బ్యానర్లు వేసుకునేది మీరే, లేదు మేము కాంగ్రెస్లో లేము బీఆర్ఎస్లో కొనసాగుతున్నామని చెప్పేది మీరే. ఒక క్లారిటీ లేకుండా ఎమ్మెల్యే గారు ఉండడం అనేది గద్వాల ప్రజలకు ఎందుకోసం ఒక బాధ్యతాయుతమైనటువంటి పదవిలో ఉంటూ మీరు ఏ పార్టీలో గెలిచారో ఏ పార్టీలో ఉన్నారనే ఒక స్పష్టత లేకుండా ఈరోజు గద్వాల ప్రజలు అయోమయంలో ఉన్న పరిస్థితి కనిపిస్తా ఉన్నది. ప్రత్యామ్నాయ ఒక ఆల్టర్నేటివ్ లీడర్షిప్ రాకుండా చేసే కుట్రనా, లేకుంటే మీరు ఏమైనా ఈ తీర్పును సుప్రీంకోర్టు ఉప ఎన్నికలు వస్తాయని చెప్పేసి దాన్ని తప్పించుకునేటువంటి భావనలో ఇట్లాంటి కార్యక్రమాలు చేస్తా ఉన్నారా, లేకపోతే నిజంగా మీరు బీఆర్ఎస్లోనే కొనసాగుతున్నారా? ఏ స్పష్టత లేకుండా ప్రజలకు ఈ రకంగా మీరు ఎమ్మెల్యేగా కొనసాగడం అనేది అనైతికము. కాబట్టి ప్రజలు కూడా ఆలోచన చేసి ఈ విషయాన్ని స్థానిక శాసనసభ్యులు ఏ రకంగా అయితే బిహేవ్ చేస్తున్నాడో, ఏ రకంగా అయితే ఈ రకంగా ప్రజల్ని మభ్య పెడుతున్నాడో దీన్ని ప్రజల దగ్గరికి ప్రతి ప్రజల దగ్గరికి తీసుకెళ్లాల్సిన అవసరం ఉన్నది. రాబోయే ఎన్నికల లోపల కూడా క్షేత్రస్థాయి వరకు తీసుకెళ్లి రాబోయే ఎన్నికల్లో కూడా ప్రజలు తమ ఆయుధమైనటువంటి ఓటని ఆయుధంతో బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉన్నది. ఏం చేసినా, మేము ఎట్లా ఆట కట్టినా, మేము ఏ పార్టీలో ఉన్నా, ఏ రకంగా నాటకం ఆడినా మమ్మల్ని ప్రజలు ఇట్లనే ఆదరిస్తూనే ఉంటారు. ఎందుకోసం అంటే మా దగ్గర డబ్బు ఉంది, అధికారం ఉంది, వాళ్ళకి లేని పని కళ్ళబొల్లి మాటలు చెప్పొచ్చు, మోసం చేయొచ్చు అనేటువంటి ధీమా ఉన్నంత కాలము ప్రజల్ని మన ప్రాంతాన్ని ఇట్లే మోసం చేస్తూనే ఉంటారు. కాబట్టి గద్వాల నియోజకవర్గ ప్రజలు ముఖ్యంగా ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉన్నదని ఈ సందర్భంగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మంత్రి జూపల్లి గారు కూడా దీనికి సమాధానం చెప్పాలా, గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా దీనికి సమాధానం చెప్పాలా? లేకపోతే ఇట్లే కనుక చేస్తే క్షేత్రస్థాయిలో ఎమ్మెల్యే తీరుని ప్రజల దాకా తీసుకెళ్లి రాబోయే ఎన్నికల్లో మాత్రము ఖచ్చితంగా తగిన బుద్ధి చెప్తామని ఈ సందర్భంగా మీ అందరికీ డిమాండ్ చేస్తా ఉన్నాం.